C B I sixty nine news కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
కోవెలకుంట్ల మండలం సౌదరదిన్నె గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రతి ముస్లిం ఇంటికి గడప గడప కార్యక్రమం చేపట్టాము. సౌదరదిన్నె గ్రామంలో జనార్దన్ రెడ్డి అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన డెవలప్మెంట్ మాకు కనిపిస్తుంది తప్ప, ఇప్పుడు వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన డెవలప్మెంట్ కానీ అభివృద్ధి కానీ మాకెక్కడా కనిపించలేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో అలియన్స్ పెట్టుకున్నారు అని టీడీపీకి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్టే అని ఆయనకున్న మీడియా ద్వారా, ఆయనకున్న ఛానల్స్ ద్వారా, ఆయనకున్న సోషల్ మీడియా ద్వారా ఒక ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. అంతేకాకుండా వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇంటికి పంపించి టీడీపీకి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్టే అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మోడీ ప్రధానమంత్రిగా తిరుపతికి వచ్చినప్పుడు నువ్వు మోడీ కాళ్ళు పట్టుకోలేదా? అంటే నువ్వు బీజేపీతో అలియన్స్లో ఉన్నావా లేదా? నువ్వు బీజేపీతో అలియన్స్లో లేకపోతే నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఈరోజు బయటకు వచ్చి మోడీని విమర్శించు, లేదంటే మోడీని తిట్టు. ఆ తర్వాత నువ్వు జైల్లో ఉంటావో లేదంటే ముఖ్యమంత్రి సీట్లో ఉంటావో ప్రజలందరూ కూడా గ్రహిస్తారు. అదేవిధంగా రెండు వేల పదిహేడవ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వము ఎన్ఆర్సీ సిఏఏ బిల్లులను తీసుకుని వచ్చినప్పుడు మీకు సంబంధించిన ఎంపీలు, పార్లమెంట్ ఎంపీలు కావచ్చు, లేదంటే రాజ్యసభ ఎంపీలు కావచ్చు, మీరు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారా ఆ రోజు, లేదంటే బీజేపీ పార్టీకి సపోర్ట్ చేశారా? మీరు ఎన్ఆర్సీ బిల్లులకు కానీ సిఏఏ బిల్లులకు కానీ ఎందుకు ఆ రోజు వ్యతిరేకించలేదు? అంటే మీరు బీజేపీతో అలియన్స్ లో ఉన్నారు అని చెప్పి ప్రజలు గ్రహించాలా, లేదంటే అలియన్స్ లో లేరు అని చెప్పి ప్రజలు గ్రహించాలా? రెండు వేల పంతొమ్మిది మార్చి పదహైదున సొంతం మీ చిన్నాన్నని హత్య చేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేపించారు అని చెప్పి మీ సాక్షి పేపర్లో పెద్ద పెద్ద అక్షరాలతో వేయించారు. ఏమని వేయించారు మీరు? నారాసుర రక్త చరిత్ర అని వేయించారు. నారాసుర రక్త చరిత్ర అని వేపించిన మీరు సిబిఐ ఎంక్వైరీని కోరి మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదు అని చెప్పారు.
సిబిఐ అవినాష్ రెడ్డి దీనికి ప్రధాన కారకుడు అని చెప్పి కర్నూలులో అరెస్టు చేయడానికి వస్తే మీరు సిబిఐనే మేనేజ్ చేసి పంపించారు. అంటే మీరు బీజేపీతో అలయన్స్ లో లేకపోతే మీరు సిబిఐని మేనేజ్ చేసి పంపించే కెపాసిటీ మీకుంటుందా? మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు సిబి ఈ రోజు వరకు మీరు బీజేపీతో అలయన్స్ లో ఉన్నారు, బీజేపీతో పొత్తులో ఉన్నారు అంతర్గతంగా. కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు చేసిన అప్పులు కావచ్చు, మీరు చేసిన అన్యాయాలు కావచ్చు, మీ వల్ల ప్రజలు పడ్డ ఇబ్బందులు కావచ్చు, ఇవ వీటన్నింటినీ తీసేసి రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయాలి అంటే ఖచ్చితంగా కేంద్రం సహకారం కావాలా, కేంద్రం నుంచి ఫండ్స్ కావాలా, కేంద్రం నుంచి నిధులు రావాలా. ఈ కేంద్ర నిధుల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు చేసిన అప్పులు పన్నెండు లక్షల అప్పుని తీసివేయాలి అంటే కేంద్ర సహకారం కావాలి. కాబట్టి కేంద్రంతో పొత్తు పెట్టుకుంటే ఈరోజు మీరు టీడీపీకి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్టే అంటారు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మాట్లాడతారు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాము అని చెప్పి ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారు ఏ మీటింగ్ లో కావచ్చు, లేదంటే ఏ మీడియా ముందు కావచ్చు, ఎక్కడైనా చెప్పారా? ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది ఈ రోజు అంటే దానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. అది ప్రజలకి తెలియదు. ప్రజలకి తెలియ ప్రజలకి ప్రజలు తెలుసుకోవలసిన విషయం అవసరం ఏంటి అంటే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఆర్ కృష్ణయ్య అని ఒక రాజ్యసభ సభ్యుడు ఉన్నాడు. ఆ సభ్యుడు Congress party four percent reservation ముస్లింస్లకి ఇచ్చినప్పుడు ఆర్ కృష్ణయ్య సుప్రీంకోర్టుకు వెళ్లి రిజర్వేషన్ తీసివేయాలి అని చెప్పి ఆయన ఒక పిటిషన్ పిల్ వేస్తే సుప్రీంకోర్టులో లాయర్లకి ఐదు కోట్ల రూపాయలు డబ్బిచ్చి ఈ రోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్స్ ముస్లింస్లకి కొనసాగించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆ విషయము ప్రజలకు తెలియకపోవచ్చు గాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. తెలిసినా కూడా ఆయన దుష్ప్రచారాలు చేయడం, టీడీపీ మీద బురద జల్లడం, మీరు ఎన్ని చేసినా ఎన్ని ప్రచారాలు చేసినా ముస్లిమ్స్ మైనారిటీలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న B C, S C, S T, minority, O C ప్రజలు కావచ్చు, టీడీపీ వెంటే ఉన్నారు. ఈసారి ఏ సర్వే చూసినా నూట ఇరవై నుంచి నూట అరవై సీట్లు ఎన్డీఏ కూటమి వస్తాయి అని చెప్పి అన్ని సర్వేలు చెప్తున్నాయి. ఈసారి అధికారం మాదే. అదేవిధంగా సౌదర్దిన్నే ప్రజలు జనార్దన్ రెడ్డి అన్నని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాము. గతంలో మీ ఊరు నుంచి రెండు వందల పైచీలకు మెజారిటీ వచ్చింది. ఈసారి మీ ఊరు నుంచి ఏడు వందల ఏడు వందల మెజారిటీ వస్తే ఎక్కడ లేని విధంగా, ఏ పల్లెలో లేని విధంగా జనార్దన్ రెడ్డి గారు మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు అని చెప్పి నేను మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ముస్లిం సోదరులకి ముస్లిం సో ముస్లిం ముస్లిం సోదరులు, సోదరుదిన సోదరులు కావచ్చు, నియోజకవర్గం ముస్లిం సోదరులు కావచ్చు, మన రాష్ట్రం ముస్లిం సోదరులు కావచ్చు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ పోతాయి టీడీపీకి ఓటేస్తే అనేది కేవలం దుష్ప్రచారం మాత్రమే. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా ఫోర్ పర్సెంట్ తీసేస్తామని చెప్పి చెప్పలేదు. కేవలం ఈ Jagan media, Jagan social media కల్పిస్తున్న కపట నాటకాలు తప్ప ఇందులో ఎక్కడ వాస్తవం లేదు. మా సోదరులందరూ గ్రహించండి. రేపు ఎన్డీఏ కూటమికి మీ అమూల్యమైన ఓటు, ఎంపీ ఎమ్మెల్యే ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించండి, గెలిపిస్తారు అని చెప్పి కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
సంవత్సరానికి అవి మనకు వస్తాయి. విద్యా దీవెన ఉంది, తల్లికి వందనం ఉంది, గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, దాని తర్వాత రైతులకు ఇరవై వేలు సంవత్సరానికి, ఇవెల్లా ఉన్నాయి. మంచినీటి కుళాయి మనం బీసీ బీఎస్సీ గెలిపించుకుంటే మా మసీద్ పని కూడా ఉందంట ఇక్కడ అని చెప్పి మనం చేపించే బాధ్యత తీసుకున్నాం. నేను మా బావ సారు కలిసి. మర్చిపోకండి, రెండు సైకిల్ చేయాలమ్మా. దానికి పదహైదు పదహైదు వేలు ఎంతమంది పిల్లలైనా చదవని. ఇవెల్లా పథకాలు ఉన్నాయి, చదువుకోండమ్మా.
ఇది కూడా చదివమ్మా పిల్లలకి. ఇది ఐదేళ్లలో ఏం చేసినాడు, ఏం కదా జగన్ చేసినట్టు మన మన ముస్లింలకు.
జగన్ ఏం చేసినది దీంట్లో ఉంది.
దాని రెండు ఓట్లు సైకిల్ కేరమ్మా.
ఉన్నారా చదివిన వాళ్ళు మన ఇంట్లో?
కుటుంబానికి అంతా కలిపి లక్ష ఇరవై రెండు వేలు వస్తుందమ్మా. ఇంతవరకు ఏ ప్రభుత్వం ఇవ్వాల, చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. మీకు యాభై ఏళ్ళు దాటితే చాలు నాలుగు వేల పింఛన్ ఇస్తున్నాడు. ఇండ్లు కట్టుకుంటేనమ్మా జగన్ గవర్నమెంట్ లో మీకు ఇసుక రావాలి అంటే ట్రాక్టర్ ఇసుక ఏడు వేలు ఉన్నది. చంద్రబాబు వస్తే మీకు ఇసుక ఫ్రీ, మిద్దె సరిగ్గా లేదు. లోకల్ లీడర్స్ మీకు మిద్దె ఇప్పిస్తారు, మిద్దె ఇప్పిస్తారు, మీకు ఇసుక ఫ్రీగా వస్తుంది, సిమెంట్ రేట్లు తగ్గుతాయి, ఐరన్ రేట్లు తగ్గుతాయి, మీరు మంచి మిద్దె కట్టుకోవచ్చమ్మా. మీరు చేయవలసింది మే పదమూడవ తేదీ ఓటు సైకిల్ సింబల్కి వేయడమే. తర్వాత పింఛన్ వస్తుందా?
నాకు పింఛన్ రాలే సార్, నా మనీ వస్తుంది.
ఇంకా ఎవరికైనా వస్తుందా? ఇప్పుడు మీరు బీసీ కాబట్టి యాభై ఏళ్ళకే వస్తుంది. ముందు అరవై ఏళ్ళు ఉన్నది, ఇప్పుడు యాభై ఏళ్ళు ఇప్పిస్తాం మేము.
నాకు మటుకు రాలే, నా మనీ వస్తుంది.
మీ నాయకుడు సన్న ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పిస్తారు, మీరు ఇబ్బంది పడకండి.
సరేలే.
టీడీపీకి ఓటు వేయండి. ఇదిగోండి, ఇది చంద్రబాబు నాయుడు మనకి ఏం మేలు చేసినాడో దీంట్లో ఉంది. సంబంధించి మొత్తము ఇది వస్తుందమ్మా. మీకు బస్సు, కుళాయి, మూడు సిలిండర్లు ఫ్రీ అమ్మా. చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాలలో మనకు చేసిన మోసం దీంట్లో ఉందమ్మా.
దుల్హన్ తోఫా.
చదువుకొని మే పదహైదు పదమూడు తేదీ ఓటు.